అందరికీ నమస్కారం. నేను మీ komarraju bharathwaj sharma. ఈరోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే వృశ్చిక లగ్నంలో శుక్రుడు. ఇక మనకి వృశ్చిక లగ్నంలో శుక్రుడు అంటే మనకి సప్తమాధిపతి, వ్యయాధిపతి, అంటే 7వ స్థానానికి 12వ స్థానానికి ఆధిపత్యమైనటువంటి కారక గ్రహం. మరి ఈ యొక్క కారగ్రహం ఏదైతే శుక్రుడు లగ్నంలో ఉన్నప్పుడు మనకేంటంటే 7, 12 స్థానాలు మొత్తం కూడా రెండు కూడా మనకి అశుభ స్థానాలు కాబట్టి అశుభమైన ఫలితాన్ని కలగజేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. శుక్రుడు ఈ లగ్నానికి అకార గ్రహం, అంటే మానసిక అశాంతి ఇలాంటి ఎక్కువ క్రియేట్ చేస్తూ ఉంటాడు. ఇక విలాసవంతుడు, కామప్రదుడుగా మారుతూ ఉంటాడు. కాబట్టి ఈ విలాసవంతం వల్ల, కామప్రదంగా ఉండటం వల్ల వారి యొక్క ఆస్తిని, డబ్బుని, హోదాని మొత్తాన్ని కూడా నాశనం చేసుకుంటారు. ఈ లగ్నం నుంచి శుక్రుడు స్వరాశి అయినటువంటి వృషభాన్ని చూస్తాడు. కనుక జీవిత భాగస్వామితో కూడా కొన్ని అభిప్రాయ భేదాలు అనేది ఉంటూ ఉంటాయి. జీవిత భాగస్వామికి అనారోగ్యం కలిగి జీవిత భాగస్వామి నుంచి కూడా హాని కలిగే అవకాశాలు కొన్ని జాతక చక్రాలు కనిపిస్తూ ఉంటాయి. వ్యవసాయము, శృంగార సంబంధిత వ్యాపారాలు, సుగంధ వ్యాపారాలు వీరికి బాగా లాభాన్ని ఇస్తాయి. ఇక వ్యవసాయ రంగంలో వీరికి బాగా ధనాన్ని పొందే అవకాశం. తర్వాత ఈ యొక్క సుగంధ వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో సుగంధ వ్యాపారం వల్ల బాగా లాభాన్ని, ఇక మనకి సంబంధించినటువంటి ఏదైతే ఈ హోటల్స్ బిజినెస్ ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా వాళ్ళకి బాగా లాభాన్ని చేకూర్చే అవకాశం జాతకంలో కనిపిస్తూ ఉంటుంది. ఏదైతే వృశ్చిక లగ్నంలో లగ్నస్థ శుక్రుడు మనకి చూసినట్టయితే సప్తమాధిపతి మరియు ద్వాదశాధిపతి, అంటే 7వ స్థానానికి 12వ స్థానానికి ఆధిపత్యం వహించడం ఇది బాగా అశుభమైన ఫలితాన్ని కలగజేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇది ఫలితం అనేది ఆరోగ్యం మీద, శరీరం మీద, విపరీతమైన ప్రభావం మీద, ఆడవాళ్ళ వల్ల ఇలాంటి మానసిక సమస్యలు బాగా కలగజేస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్య కష్టాలు ఎక్కువగా పడుతూ ఉంటాయి. కొన్ని కొన్ని జాతచక్రాల్లో పెద్ద పెద్ద వ్యాధులు కూడా, అంటే సుఖానికి సంబంధించినటువంటి సుఖ వ్యాధులు ఉంటాయి కొన్ని, అలాంటి సుఖ వ్యాధులు కూడా జాతకంలో వాళ్ళు క్రియేట్ చేస్తూ ఉంటాడు. ఇక భాగస్వామి నుంచి, అంటే వాళ్ళు కోర్టుకు వెళ్ళి వీరి ఆస్తి కావాలని చెప్పి భాగస్వామి నుంచి కూడా హాని కలగవచ్చును. వస్త్రము, శృంగారము, సుగంధ పదార్థాలు వ్యాపారాలు బాగా లాభం చెందుతూ ఉంటాయి. వ్యవసాయ సంబంధ వ్యాపారం బాగా వీరికి లాభం అనేది కలిగిస్తూ ఉంటుంది. ఏదైతే లగ్నంలో శుక్రుడు ఉన్నాడు అంటే మీకు సప్తమాధిపతి అవుతున్నాడు. ఆ సప్తమాధిపతి మన లగ్నంలో ఉండటం వల్ల వైవాహిక జీవితంలో రెండు పెళ్లిళ్ళు అవ్వటం కానీ అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఒకవేళ మీ జాతచక్రంలో వివాహపరంగా మీరు ఇబ్బంది పడుతున్నట్టయితే మీరు చేయించుకోవాల్సిన హోమం ఏంటంటే భృగుమంగళ పాశుపత హోమం అని ఒకటి ఉంటుంది. ఆ భృగుమంగళ పాశుపత హోమం చేయించుకోవడం వల్ల మంచి శుభఫలితాలు మీరు పొందడానికి అవకాశం కనిపిస్తూ ఉంటుంది.
ఇది వృశ్చిక లగ్నంలో మనకి శుక్రగ్రహం ఉన్నప్పుడు కలిగేటువంటి ఫలితాలు. తదుపరి మన వృశ్చిక లగ్నంలో శనిగ్రహం ఉంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాసులో వివరంగా తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైన కామెంట్ కింద ఖచ్చితంగా తెలియజేయండి.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.